ఆది శంకరాచార్యులు అద్వైత వేదాంతాన్ని ప్రచారం చేసిన మహాజ్ఞాని. వారు భారతదేశమంతా పర్యటించి సనాతన ధర్మాన్ని పునరుద్ధరించారు. సర్వం బ్రహ్మమే, ఆత్మ ఒక్కటే అని బోధించారు. ఒకరోజు అతను కాశీలో గంగా స్నానం చేసి శిష్యులతో విశ్వనాథ ఆలయం వైపు వెళ్తున్నారు. అకస్మాత్తుగా ఒక చండాలుడు అతని వెనుక కుక్కలుతో శంకరుల ఎదురుగా నిలబడ్డాడు. ఆదిశంకరాచార్యులు అప్పటి సామాజిక పరంపరలకు అనుగుణంగా ఆ చండాలుడిని మార్గం విడిచివేయమని అడిగారు. కాని చండాలుడు నవ్వి శంకరులను ఇలా ప్రశ్నించాడు. ఓ స్వామీ, నీవు ఎవరిని తప్పుకోమని అడుగుతున్నావు? ఈ శరీరాన్నా, లేక ఈ శరీరంలోని ఆత్మనా? నీవు అద్వైతం బోధిస్తావు, సర్వం బ్రహ్మమేనని చెప్పావు. అలాంటప్పుడు నీ శరీరం నా శరీరం నుండి భిన్నమని ఎలా చెప్పగలవు? ఈ శరీరాలు పంచభూతాలతో నిర్మితమైనవి. నీ శరీరం, నా శరీరం, ఈ కుక్కల శరీరాలు అన్నీ ఒకే తత్వం. అలాంటప్పుడు నీవు నన్ను అశుచిగా ఎలా చూడగలవు? మీరు ఆత్మను ఉద్దేశిస్తే పరమాత్మ మీలో మరియు నాలో ప్రతిచోటా ఉన్నాడని మీరు స్థాపించారు. అయినప్పటికీ నేను భిన్నంగా ఉన్నట్లుగా మీ నుండి దూరంగా ఉండాలని మీరు కోరుకుంటున్నారు. ఒకే ఆత్మ అన్ని జీవులలో నివసించినప్పుడు నేను బ్రాహ్మణుడిని మరియు నేను చండాలుడిని వంటి తేడాలు ఎలా ఉంటాయి? రెండూ ఒకే ఆత్మ యొక్క పాత్రలు మాత్రమే అయినప్పుడు మీ శరీరం నా శరీరం కంటే గొప్పదని మీరు ఎలా చెప్పగలరు? సూర్యుడు ప్రతిబింబించినప్పుడు గంగ నీటిలో కాని మురికి నీటిలో కాని భేదముంటుందా? పరమాత్మలో లేని భేదం మీరు ఎలా కలిగి ఉన్నారు? చండాలుడి మాటలు శంకరులను ఆలోచనలో పడేశాయి. శంకరులు తమ సిద్ధాంతమైన అద్వైతాన్ని బోధిస్తూ సర్వం బ్రహ్మమేనని, ఆత్మ ఒక్కటేనని చెప్పారు. కాని ఆ క్షణంలో వారు సాంప్రదాయ ఆచారాలకు లోనై చండాలుడిని దూరంగా ఉండమని కోరారు. చండాలుడి మాటలు శంకరులకు తమ సిద్ధాంతాన్ని ఆచరణలో చూడని లోపాన్ని తెలియజేశాయి. ఆ క్షణంలో శంకరాచార్యులకు చండాలుడిలో శివుడి స్వరూపం దర్శనమైంది. వెంటనే అతనికి నమస్కారం చేశారు. ఈ కథ అద్వైతం యొక్క గొప్ప సత్యాన్ని మనకు బోధిస్తుంది. సమస్త జీవులలో ఒకే ఆత్మ ఉంది. కులం, జాతి, రూపం ఇవి మాయ మాత్రమే. శంకరులు చండాలుడిలో శివుని చూశారు. మనం కూడా ప్రతి జీవిలో ఆ దైవత్వాన్ని చూడాలి. మీకు ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.